Siddipet జిల్లా దుబ్బాక 18వ వార్డు సభ నిర్వహించారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల అర్హుల జాబితాను అధికారులు చదివి వినిపించారు. అనంతరం అర్హులై ఉండి జాబితాలో పేర్లు రానివారి నుండి దరఖాస్తులు తీసుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గండ వనిత భూమిరెడ్డి, ఇందిరమ్మ కమిటీ సభ్యుడు ఆకుల దేవేందర్ మాట్లాడారు. ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ఎవరూ కూడా ఆందోళన చెందవద్దన్నారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. ప్రజలు ఆందోళన చెందకుండా జాబితాలో పేర్లు రాకుంటే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలన్నారు. 18వ వార్డులో ఇందిరమ్మ ఇండ్ల కొరకు 250 మంది దరఖాస్తు చేసుకోగా 173 మంది అర్హత సాధించారన్నారు. కొత్త రేషన్ కార్డులకు 12 మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్ సభను సందర్శించి అధికారుల పనితీరును పరిశీలించారు. కార్యక్రమంలో నాయకులు ఆకుల భరత్, శ్రీరామ్, సరస్వతి, నరేందర్, వార్డ్ ఆఫీసర్ మాడుగుల రాజు పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన గ్రామ సభ, అందులో భాగంగా ఈరోజు 18వ వార్డులో మున్సిపాలిటీలోని 18వ వార్డులో ఏర్పాటు చేయడం సభ పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొన్న ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసిన వారితో సహా ఇప్పుడు కూడా ఈ సభ ఏర్పాటు చేసి రేషన్ కార్డు ఎవరైతే రాలేదో వారికి మరియు ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు అప్పుడు చేసుకునే వారికి ఇప్పుడు కూడా ఈ అవకాశం కలిగించినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 18వ వార్డు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎవరైతే రేషన్ కార్డు ఇందిరమ్మ ఇండ్లకు అనర్హులైతే ఉన్న వాళ్ళు ఉన్నారో దయచేసి వచ్చి 18వ వార్డులో నీలకంఠ భజన మండలిలో ఏర్పాటు చేసినాము, వచ్చి సద్వినియోగం చేసుకోవాలని 18వ వార్డు ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
దుబ్బాక పట్టణంలో 18వ వార్డులో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ గ్రామ కమిటీ ఏదైతే ఉందో రేషన్ కార్డుల గురించి కానీ, ఇండ్ల గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ ఈ మూడు మున్సిపాలిటీలో వర్తిస్తాయి.
రేషన్ చేపియండి, ఇప్పుడే అవకాశం ఉంటుంది, చేపియండి. ఎవరన్నా వాడకట్టుకున్నా ఎప్పుడన్నా జర అందరు రావాలి.
ఈ మూడు విషయంలో దుబ్బాక మున్సిపాలిటీ 18వ వార్డులో 250 అప్లికేషన్లో పెట్టుకుంటే సుమారు 170 మంజూరు వచ్చినాయి.
ఫిలప్ చేసినావా? ఇక్కడ రేషన్ కార్డు
రేషన్ కార్డులో కూడా చాలామంది పేర్లు వచ్చినాయి.
నీకు సీత.
రాని వాళ్ళు కూడా మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సభాముఖంగా తెలియజేశారు. కాబట్టి ఎవ్వరు కూడా దీని విషయంలో అధైర్యపడొద్దు. రాని వాళ్ళు ఫామ్స్ ఉన్నాయి ఇక్కడ 18వ వార్డులోకి వచ్చి ఫామ్స్ ఫిలప్ చేసి మళ్ళీ వాళ్ళ పేరు ఎంట్రీ చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు.